పచ్చడి పెడుతున్నాను సేల్స్కి. 3 కేజీలు చికెను. ఇప్పుడే స్టవ్ పెట్టి బాండి పెట్టాను, స్టవ్ వెలిగించి. ఇంత ఇవి కొబ్బరి కారాలు, కాకరకాయ కారము, అల్లం పచ్చడి, చికెన్ పచ్చడి, కరివేపాకు కారము ఇవన్నీ మళ్ళీ చేశాను కొత్తగా. ఇవన్నీ మీకు అవసరమైతే పంపిస్తాం అన్నమాట. అన్నమాట చికెన్ పచ్చడి రెడీ అయింది. మేము సేల్స్కి అయితే చేస్తున్నాం. మంచి కలర్ తోటి సూపర్ పచ్చడి అన్నమాట. డబ్బా పెట్టి పెట్టేస్తున్నా. రెండో రోజు, ఫస్ట్ రోజు తర్వాత ఇప్పుడు ఇది ఎవరన్నా వచ్చినప్పుడు ఎంత కావాలంటే అంత తూకం వేసి ఇచ్చేస్తాను అనమాట. చూడండి, 3 కేజీలు పచ్చడి పెట్టా, అంటే 3 కేజీలు పచ్చడి అయింది. మనకి 4-5 కేజీలు పెడితే కానీ 3 కేజీలు పచ్చడి కాదనమాట. ఇప్పుడైతే ఇదంతా సేల్స్కే. మీకు ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేసుకోండి చికెన్ పచ్చడి.